హాయ్ అండి, this is Padma. నేనైతే దసరాకి మన విశాల్ మార్ట్కి అయితే వచ్చేసానండి. అద్దరిపోయే ధమాకా ఆఫర్స్ ఉన్నాయి. ఇంతకీ ఇది ఎక్కడుంది అనుకుంటున్నారా? ఇది మన Naidupetaలో ఉంది ఫ్రెండ్స్. కొత్తగా ఓపెన్ చేశారు, సూపర్గా ఉంటాయండి. ఇంతకీ Dussehra offers గురించి తెలుసుకుందామా? అద్దరిపోయే offers three thousand, two thousand, one thousand మీద కూపన్ను డిస్కౌంట్ సౌకర్యం కలదండి. అసలు mixie jar, three jar mixie jar, stainless steel cookware అండి. పోయింది కదా, అద్దరిపోయింది కదా ఆఫరు. కొంచెం మాట ముందుకు వస్తే మాత్రం మన లేడీస్కి ఎంతో ఇష్టమైన వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ అండి. ఆల్ are product చాలా రీజనబుల్గా ఉన్నాయి. నిజం చెప్తున్నా, అన్ని షాపులతో పోల్చుకుంటే ది బెస్ట్గా ఉన్నాయండి. తక్కువ డబ్బుతో ఎక్కువ షాపింగ్ అండి. అసలు దీని గురించి తెలిసిన వాళ్ళకన్నా తెలియని వాళ్ళు చాలానే మంది ఉన్నారు. సో అందుకని మీ Padma మీకోసం ఈ వీడియోని తీసేసానండి. సో మన వల్ల పది మందికి ఉపయోగపడుతుంటే మనకి బెస్ట్ కదండి. సో అందుకని చేశాను నేనైతే ఈ వీడియోని. అన్ని షాపులతో పోల్చుకుంటే చాలా తక్కువగా ఉన్నాయండి. వెస్ట్రన్ వేర్ డ్రెస్సులు మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. తక్కువ ప్రైజెస్, రీజనబుల్గా ఉన్నాయి. అసలు గౌన్స్ మీద కాస్ట్ తక్కువగా, డిస్కౌంట్ ప్రతి ఒక్క దాని మీద ఆఫరేనండి. ఇవైతే స్వెటర్స్ సూపర్గా ఉన్నాయి మన లేడీస్కి. డ్రెస్సెస్ అయితే ఇంక చెప్పబోలేదండి, నాకు అంతలా నచ్చాయి. నా రెండు కళ్ళు సరిపోలేదు, ఇంత తక్కువ అని నోరు ఎళ్ళబెట్టాను కొద్దిసేపు నేను. ఎట్లయినా ఒక వెస్ట్రన్ వేర్ డ్రెస్ ట్రై చేద్దామని చేశానండి నేనైతే. చూడండి కావాలంటే ఎంత బాగుందో, నేను వేసుకోగానే నా లుక్ అయితే చేంజ్ అయిపోయిందండి అసలు. ఈ షాప్కి అయితే నేను టూ త్రీ టైమ్స్ దాకా వచ్చాను. ఇది మన ఇంటికి చాలా దగ్గర. మార్ట్ ఓపెన్ అప్పుడే వచ్చానండి నేను. సూపర్గా ఉన్నాయి, అప్పుడే నాకు భలే నచ్చేసింది అసలు. కొంచెం ముందుకెళ్తే కిడ్స్ వేర్ సెక్షను చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఆల్ are branded ఐటమ్సే, పిల్లలవి అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ అండి. reasonable prices అసలు ఎంత బాగున్నాయంటే అంత చక్కగా ఉన్నాయి. ప్యూర్ కాటన్ ఫ్రాక్స్ చిన్నపిల్లలకి అద్దరిపోయాయి అసలు. నాకు ఆ వైట్ ఫ్రాక్ బాగా నచ్చింది. క్యూట్గా ఉన్నాయి కదా, బుజ్జి బుజ్జి టీషర్ట్లు చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. ఇక్కడ మార్ట్ అయితే చాలా పెద్దదండి. మొత్తం తిరిగి చూపించాలంటే టోటల్గా ఫోర్ అవర్స్ పడుతుంది. సో నేనైతే టూ అవర్స్లో కవర్ చేశాను. ఖచ్చితంగా ఫోర్ అవర్స్ అయితే పడుతుందండి. సో అంత పెద్దగా ఉంది ఈ మార్ట్ మాత్రం. మన లేడీస్కి క్లాస్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఇంత తక్కువ రీజనబుల్గా నేను ఎక్కడా చూడలేదండి. మన నెల్లూరుకి ఏ మాత్రం తగ్గేలేదు లేకుండా మన విశాల్ మార్ట్ అయితే అంత బాగున్నాయి. ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కి హ్యాండ్ బ్యాగ్స్ అండి మన లేడీస్కి, అంత బాగున్నాయి.
నేనైతే ఈ ఓ మార్ట్ ఓపెన్ అప్పుడే వచ్చానండి. అప్పుడు భలే నచ్చేసింది నాకైతే. ఇక్కడ ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చేసాను. మన దగ్గర, మన ఇంటికి చాలా దగ్గర అండి ఈ మార్టు. సో అక్కడైతే బ్రాండెడ్ ఐటమ్స్ అంత బాగున్నాయండి. దసరాకైతే మంచి మంచి ఆఫర్సు, ప్రత్యేక ఆఫర్సు, ధమాకా ఆఫర్సు, ఆల్ ప్రొడక్ట్స్ మీద ఆఫర్సే ఆఫర్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళామంటే మనం మెన్స్ వేరు, టోటల్ మెన్స్ వేర్కి కావాల్సిన ప్రోడక్ట్ మొత్తం ఉన్నాయి. ఆల్ are branded ఐటమ్సే, క్వాలిటీ నాణ్యత సూపర్ అండి. టూ నైంటీ నైన్కి, త్రీ నైంటీ నైన్కి, వన్ నైంటీ నైన్కి బట్టలే బట్టలండి. బయట షాపులతో పోల్చుకుంటే ఈ షాపు the best అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అబ్బాయిలకి వింటర్ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి టీ షర్ట్స్ ఉన్నాయి అక్కడ, భలే నచ్చాయి నాకైతే. మన హస్బెండ్కి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, మన బ్రదర్కి గిఫ్ట్ ఇవ్వాలన్నా చాలా బాగున్నాయి. మనం ఎక్కడికి వెళ్ళి షాపింగ్ చేయలేదండి, విశాల్ మార్ట్కి వెళ్తే చాలు, మనం మొత్తం షాపింగ్ చేసేసుకోవచ్చు. అంతలా ఉన్నాయి, అంతలా రీజనబుల్గా కూడా ఉన్నాయి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్లిప్పర్స్ అయితే డైలీ వేర్ స్లిప్పర్స్, షూస్, అయ్యి బాబోయ్ ఒక్క దాన్ని మించి ఒక దానికి ఆఫర్స్ అండి. ట్వంటీ పర్సెంట్ ఆఫరు, అంత బాగున్నాయి నాకైతే, అంత బాగా నచ్చాయి కూడా. నేను మళ్ళీ మళ్ళీ చెప్పలేను, అసలు నా రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నాయి చూడ్డానికి. చాలా నీట్గా క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నారు విశాల్ మార్ట్ మొత్తం అయితే. నేనైతే హీల్స్ వేసుకొని ట్రై చేశానండి, నా స్లిప్పర్స్ ఎలా ఉంటాయి నాకు అని అని. చాలా బాగున్నాయండి, చూసేదానికన్నా వేసుకుంటే ఇంకా లుక్ బాగున్నాయి. సో మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది, అంతలా ఉన్నాయండి. ఇంకా కొంచెం ముందుకెళ్ళామనుకో, మనం ఈ స్లిప్పర్ సెక్షన్ కాడ నుంచి కొంచెం ముందుకెళ్ళామంటే travelling bags, marriage bags, all are product మీద డిస్కౌంటే డిస్కౌంటు, అంతలా అదిరిపోయింది అసలు. నేను ఒకసారి ట్రైల్ వేసాను. ఇంకొంచెం ముందుకెళ్తే నా ఫేవరెట్ టెడ్డీ బియర్ బొమ్మ, సో క్యూట్ కదా, టాయ్స్ ఎంత బాగున్నాయి, అంత నీట్గా ఉన్నాయి అసలు చూడ్డానికి. ఖచ్చితంగా కొనాలనుకుంటాం మనం. ఖచ్చితంగా ఒక్క ప్రోడక్ట్ కొనాలని వెళ్తే ఖచ్చితంగా మనం బ్యాగ్ ఫుల్ అయిపోతుందండి, అంతలా బాగున్నాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, డబ్బు కొంచెంతోనే ఎక్కువ ప్రోడక్ట్ కొనుక్కోవచ్చు. చిన్నపిల్లల టాయ్స్ ఆల్ are items ఉన్నాయి, చూశాను నేను, చాలా బాగున్నాయండి. ఇంకొంచెం ముందుకెళ్ళామంటే ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఉన్నాయి మనకు, కిచెన్లోకి సంబంధించిన ఐటమ్స్. సో బ్యూటిఫుల్ అండి. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకే దగ్గర దొరికితే ఎవరికి నచ్చదు చెప్పండి ఆ మార్టు. అంతలా నచ్చిందండి నాకు ఆ మార్టు. ఆ హ్యాపీనెస్ మీ అందరికీ చెప్పుకోవాలనుకుంటున్నాను, అంత బాగుంది. ఇంత తక్కువ ప్రైజెస్లో మీరు కూడా వెళ్ళి తీసుకుంటే ఎంత బాగుంటుంది కదా.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మంచి మాట చెప్పినందుకు మీరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడైతే మనము నా చిన్నప్పుడు కిరాణా షాపులో తెచ్చుకునేది, అక్కడ లూజ్ ఐటమ్స్ తెచ్చుకునే వాళ్ళం కదా. ఆ ఫెసిలిటీ కూడా ఉందండి థర్డ్ ఫ్లోర్లో. మనకు నచ్చిన లూజ్ ఏమైనా తీసుకోవాలంటే అవి తీసుకోవచ్చు. కిచెన్ ఐటమ్స్ సంబంధించిన మొత్తం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి. క్వాలిటీగా ఉన్నాయి, బ్రాండెడ్ ఐటమ్సే. నచ్చింది కొనుక్కొని వెళ్ళొచ్చండి. నమ్మకంగా మాత్రం చెప్తున్నాను. ఐటెం ఐటెం మీద ఆఫరేనండి. ఒక్కొక్క ఐటెం మీద ధమాకా ఆఫర్స్. దసరా వచ్చింది కాబట్టి ఇంకా ఆఫర్స్ అదిరిపోయాయి అసలు. అంతలా ఉన్నాయి, అంతలా నచ్చింది కూడా నాకు ఈ మార్టు. చూడండి, బై వన్ గెట్ వన్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రెండు వస్తుంటే ఇంటికి ఇంకా హ్యాపీ కదా. లేడీస్కి ఎంతో ఇష్టమైన బ్యూటీ ప్రోడక్ట్స్ మొత్తం సూపర్గా ఉన్నాయండి. దొరకందంటూ లేదండి విశాల్ మార్ట్లో అయితే. ఇది మన మాట, మనందరి మాట. మనకు నచ్చినటివి నీట్గా తీసుకోవచ్చు. అసలు ఇంకో మాట చెప్పనా, టైమే తెలియట్లేదండి. సమ్మర్ సీజన్ వచ్చేసినప్పుడు ఆవకాయ పెట్టుకోవడం, క్వాలిటీ డబ్బాలు, ఇంట్లో మనకు artificial flowers, plants so beautiful అండి. అసలు అంతలా నచ్చేసింది నాకైతే ఆ మాట. టైమే సరిపోలేదు, ఇంకా ఎంత తెలియనట్టే టూ టూ అవర్స్ అయిపోయింది. కిచెన్లో సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. వాటర్ బాటిల్స్ అయితే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. ఏంటో ఎటు చూసినా అన్నీ తీసుకోవాలనిపిస్తుందండి, అంతలా బాగున్నాయి. అన్నీ ఆఫర్సే అసలు. డిన్నర్ సెట్స్ క్వాలిటీ అద్దరిపోయాయండి, వేరే లెవెల్ అబ్బా అసలు. ఒక్కటి కొనాలనుకుంటే అన్నీ కొనాలనిపిస్తుందండి, అంతలా ఉన్నాయండి. నిజం చెప్తున్నా, ఇంకా ఇంకా చూడాలనిపించిందండి, అంత క్వాలిటీగా ఉన్నాయి. ఎందుకంటే మార్ట్లో మనకు అన్నీ రీజనబుల్గా దొరుకుతున్నాయి కాబట్టి నేనైతే మీకు చెప్తున్నానండి. నిజంగా చాలా బాగున్నాయండి. చాలా తక్కువ డబ్బుతో ఎక్కువ షాపింగ్ చేయొచ్చు. ఆల్ are kitchen items కూడా సూపర్ అబ్బా. స్టీల్ ఐటమ్స్ అన్నీ బాగున్నాయి అసలు. మనకు జ్యూస్ తాగడానికి జ్యూసర్ గ్లాసెస్ అన్నీ బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుందండి. లాస్ట్ ఫైనల్గా వావ్ అనిపించే క్వాలిటీ బెడ్షీట్స్ అండి. త్రిబుల్ నైన్కి త్రీ, చాలా తక్కువ కదా, రీజనబుల్గా ఉన్నాయి, చాలా క్వాలిటీగా స్మూత్గా ఉన్నాయండి. నాకైతే కొనుక్కోవాలనిపించేసింది, అన్ అంత తక్కువగా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకరి మాటలైతే వినొద్దు. నీట్గా వెళ్ళి మన విశాల్ మార్ట్కి షాపింగ్ చేయండి. అద్దరిపోయే ఆఫర్స్ ఉన్నాయి ఈ దసరాకి, ఇంకా ఇంకా మంచి ఆఫర్స్. బాయ్.